బాలుకి పెళ్లి రోజు కావడంతో పార్వతమ్మ వాళ్ళిద్దరికీ వాళ్ళ ఉన్నంత స్తోమతలో బట్టలు పెట్టాలనుకుంటుంది. ఇక అదే విషయం వాళ్ళతో చెప్పి ఇంటికి భోజనానికి పిలిచి బట్టలు పెట్టి వాళ్ళిద్దరికీ భోజనం పెట్టి ఆశీర్వదించి పంపించాలని ఎంతో సంతోషంతో పార్వతమ్మ తన కూతురుతో చెప్తుంది. ఇక సుమతి కూడా, అవునమ్మా, అక్క బావ మన ఇంటికొచ్చి చాలా రోజులు అయిపోయింది కదా, పెళ్లి రోజుకైనా వాళ్ళు మన ఇంటికి వస్తే బాగుంటుంది. అక్కకి బావకి బట్టలు పెట్టి వాళ్ళు సంతోషంగా ఉండేలా చేసి అందరం ఒకే చోట కూర్చొని భోజనం చేసి సంతోషంగా గడపాలనుందమ్మా అని అంటుంది. అవునమ్మా, నాకు అలాగే ఉంది. సరే, నేను అక్కడికి వెళ్తాను. వెళ్ళి అలాగే మీనాని బాలుని ఇంటికి రమ్మని పిలుపు చేస్తాను అని బయలుదేరుతుంది. ఇక తల్లిని చూడగానే మీనా ఎంతో సంతోషంతో అమ్మా అంటూ హగ్ చేసుకుంటుంది. ఎలా ఉన్నావమ్మా నువ్వు, బాగున్నావా అని అంటుంది. నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? నువ్వు సంతోషంగా ఉన్నావని నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది. అత్తారింట్లో ఇంతకు ముందు నువ్వు ఎలా ఉన్నావోనని చాలా భయంగా ఉండేది. అప్పుడు బాలులో మార్పు రాలేదు. అందుకనే నీ గురించి నేను చాలా కంగారు పడేదాన్ని. కానీ ఇప్పుడు బాలు పూర్తిగా మారిపోయాడు. నీ గురించి నాకు ఏ దిగులు, ఏ చీకు చింత లేదమ్మా మీనా. ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. ఏ ఆడపిల్ల విషయంలోనైనా ఏ తల్లైనా ఇలాగే ఆలోచిస్తుంది కదా. భర్త చక్కగా ఉండి కూతురికి అండదండగా ఉంటే ఇంకా ఏ తల్లైనా కూడా కూతురు గురించి అంతగా ఆలోచించదు. ఇప్పుడు నేను ఎంతో సంతోషంగా ఉన్నాను అని అంటుంది. అవునమ్మా, నిజంగా ఆయన బాగా మారిపోయారు. నేనంటే ఆయనకి ప్రాణం. నేను ఏం చెప్పినా ఆయన వింటున్నారు. నేను చెప్పినట్టే చేస్తున్నారు. అదంతా నిజంగా నాకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది అని అంటుంది. ఇందులో విచిత్రం ఏముందమ్మా, నువ్వు అల్లుడు గారిని మార్చుకున్నావు. నీ మంచితనంతో, నీ సహనం సంస్కారంతో అల్లుడు గారిని నీ దారిలోకి తెచ్చుకున్నావు అని అంటుంది. ఇక తర్వాత సత్యం చూస్తాడు. చెల్లెమ్మలాగుందేంటి అని దగ్గరకు వచ్చి, అమ్మ చెల్లెమ్మ, ఏంటి గుమ్మంలోనే ఆగిపోయావు, లోపలికి రమ్మా. ఏమమ్మీనా అలా గుమ్మంలోనే ఉంచేసావేంటి, లోపలికి తీసుకురా అని అనడంతో అలాగే మామయ్య గారు అని చెప్పి పార్వతమ్మని లోపలికి తీసుకొస్తుంది. ఇక ఎదురుగా ప్రభావతి తిట్టుకుంటూ ఉంటుంది. ఉదయాన్నే ఈవిడ దాపురించిందేంటి, ఈవిడికేమి పని పాట లేదా? ఈవిడ్ని మర్యాదగా చూస్తే, ఆప్యాయంగా పలకరించి కాఫీలు టీలు అందిస్తే ఇదే అదనుగా ప్రతిసారి పద్ద పద్దాక వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కసారి గట్టిగా డోసిస్తే ఇంకోసారి రావటానికి భయపడుతుంది. ఇలాంటి వాళ్ళని దూరంగా ఉంచడమే మంచిది. లేకపోతే మా రోహిణి వాళ్ళ తండ్రి అలాగే శృతి వాళ్ళ పేరెంట్స్ దగ్గర మాకు చాలా అవమానంగా ఉంటుంది. వాళ్ళకి ఈవిడకి నక్కకు ఈ నాగలోకానికి ఉన్నంత తేడా కంటే ఎక్కువే ఉంది అని మనసులో అనుకుంటూ గొనుక్కుంటూ ఉంటుంది. బాగున్నారా వదిన గారు అని పల పలకరిస్తుంది పార్వతమ్మ. ఆ బాగున్నాం, ఇప్పటి వరకు అయితే బాగునే ఉన్నాము అని అంటుంది. ఇక సత్యం, ఇప్పటి వరకు అంటున్నావేంటే, తర్వాత ఏమైనా నీకు సుస్థి చేస్తుందా ఏంటి అని అంటాడు. ఇక తర్వాత పార్వతమ్మ, అయ్యో అన్నయ్య గారు తనేదో అందులేండి వదిలేండి అని అంటుంది. ఇంకా తర్వాత, ఏయ్ మీనా వెళ్ళి కాఫీలు టీలు పట్టుకురా అని అనగానే పార్వతమ్మ, అయ్యో పర్వాలేదు వదిన గారు, ఇప్పుడే కాఫీ తాగేసి వచ్చాను, ఇప్పుడు వద్దు అని అనగానే, కాఫీ అడిగింది నీ కోసం కాదు నా కోసం అని అనగానే మనసు చివుక్కుమంటుంది పార్వతమ్మకి. ఇక సత్యానికి కూడా మనసు చివుక్కుమంటుంది. ఇప్పుడు ప్రభావతి నోట్లో నోరు పెట్టి, అనవసరం మర్యాద మంచి తెలియని మనిషి, చెల్లెమ్మ దగ్గర తిడితే బాధపడుతుంది, చెల్లెమ్మ వెళ్ళిపోయినాక బాగా దులిపేస్తాను, గడ్డి పెడతాను అని అనుకుంటాడు సత్యం. మీనా అయితే ఒప్పుకోదు. ఇలా అంటుంది, ఇంటికి వచ్చిన వాళ్ళని మర్యాదించడం అది మన సాంప్రదాయం, మన సంస్కృతి. వాళ్ళని అవమానించి వాళ్ళ ముందే మనం కాఫీ టీలు తాగితే అది గౌరవం అనిపించుకోదు, అది మీకే చెడ్డ పేరు అని అనడంతో కామ్గా ఉండిపోతుంది. ఇంకా తర్వాత రోహిణిని మనోజ్ని చూసి బాగున్నారా అని పలకరిస్తుంది పార్వతమ్మ. ఆ బాగానే ఉన్నారు, వాళ్ళ నాన్న పాతిక లక్షలు పంపించాడు మొన్నటికి మొన్న, ఎన్ని రోజులో కాలేదు అని ప్రభావతి రోహిణి వాళ్ళ నాన్న గురించి బడాయిపోతూ గొప్పగా చెప్తుంది. అలా చెప్పడంతో, అవునా జైల్లో ఉండి కూడా ఆయన అంత డబ్బు పంపించారా అని అనగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఈవిడా కనీసం మారు మాట్లాడకుండా మా నోరు మూయించేసింది, తిట్టినట్టా పో పొగిడినట్టా, జైల్లో ఉన్నాడు అని ఒత్తి పలికి మరీ చెప్పింది అని అనుకుంటూ ప్రభావతి రోహిణి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇంకా మీనా అలాగే ఉంటుంది. అమ్మా నేను నీకు కాఫీ తెస్తాను అని లోపలికి వెళ్తుంది. ఇక తర్వాత, అంటే ఏంటి నీ ఉద్దేశం, జైల్లో ఉంటే డబ్బు పంపకూడదా అని అంటే, అయ్యో అలా కాదు వదినా, నా ఉద్దేశం ఏంటంటే ఆయన జైల్లో ఉండి కూడా అంత డబ్బు పంపించారు అని అంటున్నాను అని అంటే, డబ్బున్న వాళ్ళు ఎలాగైనా పంపిస్తారు, జైల్లో ఉన్నా ఇంట్లో ఉన్నా వాళ్ళకి సకల సదుపాయాలు అలాగే ఉంటాయి, మీలాంటి వాళ్ళకే జీవితాలు తారుమారైపోతాయి. ఒకరోజు పూలు అమ్మకపోయినా బేరం రాకపోయినా మీ ఇంట్లో పరిస్థితులు మారిపోతాయి. కోటీశ్వరుల ఇంట్లో అలా ఉంటుందా ఏంటి? ఆయన జైల్లో ఉన్న రాజమర్యాదలు జరుగుతాయి. డబ్బు పాతిక లక్షలు పంపించాడంటే అది ఆయన రేంజ్ అంటే అని అంటుంది. అవును నిజమే వదినా, డబ్బున్న వాళ్ళతో మాకు పోలికెక్కడిది, కాయ కష్టం చేసుకొని బ్రతికే వాళ్ళం. అది సరే గాని అమ్మా రోహిణి, ఇప్పుడు మీనాకి బాలుకి పెళ్లి రోజు కదా, వాళ్ళకి బట్టలు పెట్టడానికి వచ్చాను. మరి మీ నాన్నగారు కూడా వస్తారా? వాళ్ళ పెళ్ళికి మీ పెళ్ళికి పెద్ద తేడా లేదు కదమ్మా. మీ నాన్నగారు బట్టలు పెట్టి మిమ్మల్ని తీసుకువెళ్తారా ఇప్పుడైనా కనీసం అని పార్వతమ్మ అనడంతో షాక్ అయిపోతుంది. ఈవిడ మెత్తగా ఉన్నట్టు చాలాగానే గట్టిగానే నాకు ఇస్తుందిగా కోటింగు. ఇందాకేమో మా నాన్న జైల్లో ఉన్నాడని చెప్పింది, ఇప్పుడేమో పెళ్లి రోజుకి మీ నాన్న నిన్ను పిలుస్తాడా? మీనాని కాబట్టే నిన్ను పిలిచాను, మరి నీకెవరున్నారు, నిన్నెవరు పిలుస్తారు అని నన్ను దెప్పి పొడిచినట్టు ఉంది ఛ అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు ప్రభావతి, ఏంటి మీనాకి బాలుకి బట్టలు పెట్టడానికి వచ్చావా? ఇంకా నయ్యం, నీ వెనుక ఉన్న ఆస్తులు రాసివ్వడానికి వచ్చావేమో అనుకున్నాను. బంగారం మోయలేకపోతున్నావేమో, బీరువాలో అలాగే ఉండిపోతే బంగారం నీ కూతురికి పెట్టడానికి వచ్చావేమో అనుకున్నాను. ముష్టి బట్టలు బట్టలు పెట్టడానికి వచ్చావా? అలాగని కంచిపట్టు చీరలు ఏమన్నా పెట్టడానికి వచ్చావా ఏంటి అని అనగానే బాలు ఇలా అంటాడు, అమ్మ ఉప్మావతి గారు, మా అత్తయ్య గారు ఎందుకైనా వచ్చారు. ఆవిడ మాకు సంతోషంగా కనీసం ఏమి పెట్టకపోయినా మాకు సంతోషమే. ఆవిడ బట్టలు పెట్టలేదని మేమేమీ అనుకోము. ఆవిడ నుంచి మేము ఏమీ ఆశించడం లేదు. నువ్వు ఆశిస్తున్నావంటే అది వేరే విషయం. మా అత్తయ్య గారు ప్రేమగా నాకు భోజనం పెడతారు. ఆ భోజనం నిన్ను తినేటప్పుడు నాలో ఆవిడ కన్ను కొడుకుని చూసుకుంటుంది. నేను పొలమారితే ఆవిడ ఎంతో ఆప్యాయంగా మంచి నీళ్ళు పడుతుంది. ఆ ప్రేమ ఆప్యాయతలు నీకు తెలియదులే. అంతకంటే నాకు ఏ ఆస్తులు, ఐశ్వర్యాలు, అంతస్తులు నాకేమీ అక్కర్లేదు. ఆవిడ నా మీద చూపించే అభిమానం, ప్రేమ నాకు చాలు. అత్తయ్య గారు, నిజంగా మీరు నాకు అత్తయ్యగా రావటం, దొరకడం అది నేను పూర్వజన్మలో చేసుకున్న సుకృతం. మీరు డబ్బు లేకపోయినా ఎంతో మనుషులంటే ప్రేమ అభిమానాలతో ఉంటారు. నాకు అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. కానీ ఇక్కడ కొంతమంది ఉంటారు, కోట్లున్నాయని చెబుతారు, ఒక్కరోజు కూడా అల్లుడు బాగోగులు పట్టించుకోరు. కొంతమందికి ఏమో డబ్బులు పంపిస్తే చాలు, ఆ డబ్బులు లెక్కలు చూసుకోవడమే తప్ప ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి అని కూడా అస్సలు ఆలోచించరు అని చెప్పి మనోజ్కి, ప్రభావతికి, రోహిణికి ముగ్గురికి చురకలు వేస్తాడు బాలు. ఇంకా మీనా నవ్వుకుంటూ ఉంటుంది. మీరు సూపర్ అండి అని చెప్పేసి తను చేతులతో దిష్టి తీసి చేతి మండలు దిష్టి తీస్తుంది. ఇంకా తర్వాత బాలు మీనాని చూస్తాడు. చూసి నవ్వుతాడు. మీనా కూడా బాలుని చూసి నవ్వుతుంది. అది చూసిన ప్రభావతి అని చెప్పి ఇలా అని నువ్వు పిలవడానికి వస్తే వచ్చావు, కానీ వాళ్ళైతే మీ ఇంటికి రారు, వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఇంట్లో చాలా పనులున్నాయి, అవన్నీ చెయ్యాలి. ఇలా ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోతే ఇంట్లో పనులు ఎవరు చేస్తారు? అందుకని తను రాదు అని అంటుంది ప్రభావతి. ఏమత్తయ్య గారు ఏం పనులున్నాయి అని మీనా అనడంతో, ఏయ్ నాకే ఎదురు చెప్తావా, మీ అమ్మ వచ్చిందని నీకు కొమ్ములు బాగానే వచ్చాయే అని అనగానే, అయ్యో అదేమీ లేదత్తయ్య గారు అని అంటుంది. ఇంకా తరువాత, ఏంటి పనులున్నాయా, ఏం పనులు? సరేలే అమ్మ మీనా, వచ్చి ఓ గంట సేపు అయినా ఉండి వెళ్ళిపోండి, మీ అత్తయ్య గారు ఇంట్లో పనులున్నాయి అంటుంది కదా, మళ్ళీ ఆవిడ్ని ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు అని అనగానే సత్యం తగులుకుంటాడు. అమ్మ పార్వతమ్మ, ఇంట్లో పనులు ఏమీ లేవు, ఒకవేళ ఉన్నా ఆవిడగారు చేసుకుంటారు, చేసుకోపోతే మానేస్తారు. ఒక్కరోజు మీనా పనులు చేయకపోతే పనులు చేసుకునే మనుషులు ఇంట్లో లేరా ఏంటి? మా పెద్ద కోడలు రోహిణి ఉంది కదా, ఆవిడ చేసుకుంటుంది. అమ్మా చెల్లెమ్మ, నువ్వు పిలవకపోయినా నీ ఆతిథ్యానికి నేను కూడా వస్తానమ్మా. నీ చేతి వంట తిని చాలా రోజులైంది, నేను కూడా రమ్మంటే వస్తాను అని అనగానే, అయ్యో అన్నయ్య గారు అంత భాగ్యమా నాకు అని అంటుంది. ఏమ్మా రమ్మంటావా వద్దా అని అంటే, రండి అన్నయ్య గారు అని అంటుంది. ఇక ప్రభావతి, అందరూ కట్టకట్టుకొని వెళ్ళండి, ఆ ప్యాలెస్లోకి వెళ్ళండి, నాకెందుకు అని చెప్పి కోపంతో లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత సత్యం, అమ్మా దాని మాటలు పట్టించుకోవద్దు, దానికి ఈ మధ్య కొంచెం మెంటల్ వచ్చింది, అందుకే అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, దాని మాటల్ని నువ్వు లెక్క చేయొద్దు, డబ్బు పిచ్చి బాగా పట్టింది, ఆ డబ్బు అహంకారంతో అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, నువ్వు దాని మాటలేమీ లెక్క చేయకమ్మా అని అంటే, అన్నయ్య గారు తన గురించి నాకు ముందు నుంచి తెలుసు, తను ఏమన్నా నేనేమీ బాధపడను, తనేమి ఇప్పుడు నన్ను కొత్తగా అనడం లేదు, కొత్తగా అంటే ఏంటిలా అంటుంది అని బాధపడచ్చు, పెళ్ళైన దగ్గర నుంచి తన మాటలు విని విని నాకు అలవాటైపోయింది అన్నయ్య గారు, నేనేమీ ఫీల్ అవ్వడం లేదు అని అంటుంది. ఇక బాలు, అత్తయ్య గారు నా కోసం ఖచ్చితంగా చేపల పులుసు అయితే వండాలి, మీ చేతి వంట చేపల పులుసు తిని చాలా చాలా రోజులైంది అని అనగానే పార్వతమ్మ, అలాగే బాలు మీ ఇద్దరూ రండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కామాక్షి వస్తుంది ప్రభావతి దగ్గరికి వచ్చి, ఏంటి వదినా అలా ఉన్నావు అని అంటే, ఏం లేదు, ఇందాకే ఆ పూలు అమ్ముకునే మీనా వాళ్ళమ్మ వచ్చింది అని అంటుంది. ఓ అలాగా అని అంటుంది. అవును, డబ్బులు అందాయంట కదా, రోహిణి వాళ్ళ నాన్న జైల్లో ఉండి డబ్బులు పంపించాడట కదా అని అనగానే, ఆ అవును, ఉన్నవాళ్ళు ఎలాగైనా పంపిస్తారు అని అంటుంది ప్రభావతి. అవును వదినా, నీకు విషయం చెప్పడానికే నేను వచ్చాను. జైల్లో ఉండే అంత డబ్బు పంపించాడంటే జైల్లో లేకపోతే ఇంకెంత డబ్బు పంపిస్తాడో అని అంటే, అవును కదా, నువ్వు చెప్పింది కూడా నిజమే. పాపం ఆ మహానుభావుణ్ణి జైలు నుంచి ఎప్పుడు రిలీజ్ చేస్తారో ఏమో అని అంటుంది ప్రభావతి. అయ్యో వదిన, తను రిలీజ్ అయినా అవ్వకపోయినా నీకు కావాల్సిందేంటి? డబ్బు. ఆ డబ్బు ఎలా వస్తుందో దాని గురించే ఆలోచించు అని అంటుంది. నేను ఆలోచించడం ఏంటి అని ప్రభావతి అనడంతో, ఏం లేదు వదినా, ఇప్పుడు ఎవరి అకౌంట్లో డబ్బు వేశాడు రోహిణి వాళ్ళ నాన్న? అలాగే అప్పుడు ఆయన వివరాలు కూడా కొన్ని ఉంటాయి. నువ్వు రోహిణి అకౌంట్లో డబ్బు వేశాడో లేదంటే మనోజ్ అకౌంట్లో డబ్బు వేశాడో ఆ వివరాలు తీసుకుంటే అసలు ఎక్కడి నుంచి వేశాడో ఆ అడ్రస్ అంతా నీ దగ్గరకు వచ్చేస్తుంది. ఎక్కడి నుంచి డబ్బు వేశాడో, ఏ ఏరియా నుంచి వేశాడో ఈ వివరాలన్నీ వచ్చేస్తాయి. నీ దగ్గర ఆ వివరాలు ఉండటం నీకు ఫ్యూచర్లో చాలా అవసరం. రోహిణి వాళ్ళ ఫాదర్ అడ్రస్ మొత్తం నీ దగ్గర డీటెయిల్స్ ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు నువ్వు మీ వియ్యంకుడితో మాట్లాడి తీసుకోవచ్చు. రోహిణి వాళ్ళ నాన్నని అడగడానికి ఇబ్బంది పడుతుంది, కానీ నువ్వు అలా కాదు కదా, తిమ్మిని బొమ్మిని చేసేసి ఎలాగోలా డబ్బు లాగేస్తావు కదా, అందుకనే ముందు ఆ వివరాలు తీసుకో అని అంటే, నిజమే కామాక్షి, ఇన్ని రోజులు నేను ఈ విషయాన్ని అసలు ఆలోచించనే లేదే. రోహిణి అకౌంట్లో వేశాడో మనోజ్ అకౌంట్లో వేశాడో తెలుసుకుంటా. ఆ నామతి మరుపు మండా, నా కొడుకు మనోజ్ అకౌంట్లోనే వేశాడు. వాడి బ్యాంకు బుక్కు అలాగే ఏ అకౌంట్లో వేశాడో అవన్నీ కూడా నేను తీసుకొని బ్యాంకుకు వెళ్తాను అని అంటుంది. వదినా నేను కూడా వస్తాను. అసలే నీకు ఏమీ సరిగా తెలీదు, ఎవరితో ఎలా మాట్లాడాలో నీకు అస్సలు రాదు. నేను కూడా వస్తాను. నువ్వేం చేస్తావంటే మనోజ్ అసలు ఏ బ్యాంకులో అకౌంట్లు ఉన్నాయో ఆ వివరాలన్నీ తీసుకొని ఉంచు. ఆ వదినా, ఈ విషయం ఎవరితో చెప్పొద్దు, ఎందుకంటే చెప్తే పనులు సాగవు, అస్సలు ముందుకెళ్ళవు. అందుకని నీ కొడుకు బ్యాంకు బుక్స్ అన్నీ రెడీగా నీ దగ్గర పట్టుకుంటే మనం మధ్యాహ్నం కడ వెళ్దాము అని అంటుంది. సరే అలాగే వెళ్దాము.
అవును వదినా, డబ్బులు వేసిన వాళ్ళ అడ్రస్ మొత్తం ఇస్తారంటావా అని అంటే, ఎందుకైనా మంచిది, మన దగ్గర వివరాలుంటే ఎంక్వైరీ చేయొచ్చు. ఇప్పటి వరకు మన దగ్గర రోహిణి వాళ్ళ నాన్నకు సంబంధించిన ఏ ఆధారం లేదు, కనీసం ఇప్పుడు చిన్న ఆధారమైనా దొరుకుతుంది కదా అని అంటుంది. అవును వదినా, నువ్వు సూపరు అని కామాక్షిని మెచ్చుకుంటుంది ప్రభావతి. ఇదిలా ఉండగా ఇంకో పక్కన బాలు, ఆ పూలగంప నేను బయటికి వెళ్తాను అని అంటాడు. ఆ వెళ్ళండి అని అంటుంది మీనా. అవును, మనం పెళ్లి రోజు కదా రేపు, నీకు ఓ మంచి చీర కొంటాను అని అంటే, అయ్యో వద్దండి అని అంటుంది. ఏహే ఊరుకో, ఎప్పుడు చూసినా వద్దు వద్దు అని అంటావు, ఇది నాకు కావాలండి, ఇది కొనండి అని ఎప్పుడైనా ఏదైనా అడిగావా? నువ్వు అలా అడిగితే బాగుండు అని చూస్తున్నాను, కానీ ఎప్పుడు ఏమీ అడగవు అని బాలు అంటాడు. అలా కాదండి, ఇప్పుడు మన దగ్గర డబ్బులు కూడా కాస్త అటు ఇటుగా ఉన్నాయి కదా, ఈ ఖర్చులు అవన్నీ ఎందుకు అని అని అంటే, చూడపూలగంప, ఉండే ఖర్చులు ఎప్పుడు ఉంటాయి, అలా అని పుట్టినరోజులు, పెళ్ళి పెళ్ళిళ్ళు, అలాగే ఇవన్నీ పెళ్లి రోజులు మానేస్తామా ఏంటి? ఎప్పుడో సంవత్సరంకి ఒక్కసారి వచ్చేది, దాన్ని మనం సంతోషంగా జరుపుకోకపోతే ఎలా? నేను దుమ్ము దులిపేస్తాను, మనం పెళ్లి రోజు అద్దరిపోవాలంతే అని అంటాడు. ఇక మీనా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక తిన్నగా బాలు తన ఫ్రెండు రాజేష్ని తీసుకొని ఒక గోల్డ్ షాప్ దగ్గరికి వెళ్తాడు. బాలుని అడుగుతాడు రాజేషు, ఏంట్రా మా చెల్లెమ్మకి బంగారం కానీ ఏమైనా కొంటున్నావా? బంగారం ఆకాశాన్ని అంటుతుంది కదరా, మనమేమో మధ్యతరగతి వాళ్ళం, అంతంత డబ్బు పోసి ఏమీ కొనలేని పరిస్థితి, ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చావేంట్రా అని అంటాడు. నేను ఇవన్నీ ముందే ఆలోచించానురా, నెల నెల కొంచెం కొంచెం తినో తినకో స్కీమ్ కట్టాను నా పూల గంప కోసం. తన కోసం చాలా వరకు డబ్బులు నేను ఆదా చేశాను. ఎంత అవసరం ఉన్నా అవసరానికి కూడా వాడకుండా నేను మీనా కోసం ఈ స్కీమ్ నేను కట్టానురా, అది పూర్తయిపోయింది. ఇప్పుడు నేను మీనాకి బంగారు పుస్తెల తాడుని ఇవ్వబోతున్నాను అని అనగానే చాలా సంతోషపడతాడు రాజేష్. ఏరా బాలు, నిజమా నువ్వు చెప్పేది? నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉందిరా. మా చెల్లెమ్మ కోసం నువ్వింతలా ఆలోచిస్తున్నావంటే నిజంగా నాకు చాలా ముచ్చటేస్తుందిరా అని అంటాడు బాలు. ఆలోచించకుండా ఎందుకుంటానురా, నా కోసం పాపం పూల గంప ఎంతో చేస్తుంది, అనుక్షణం నా కోసమే ఆలోచిస్తూ పరితపిస్తుంది. అలాంటి తన కోసం నేను ఆలోచించకపోతే ఎలా చెప్పు? ఈ రోజుల్లో మెడలో బంగారు తాడు లేకుండా ఎవరుంటున్నారు? తనకి పుస్తెల తాడు లేదు. మా అమ్మే పాతిక పదిసార్లు హేళన చేస్తూ మాట్లాడుతుంది, పూలగంప బాధపడుతుంది. అందుకనే నేను నేను నెల నెల స్కీమ్ కట్టి మీనాకి ఎలాగైనా పుస్తెల తాడు చేయించాలి అన్న నమ్మకంతో స్కీమ్ పూర్తి చేశాన్రా అని అంటాడు. ఇక సరేరా అయితే అని చెప్పి ఇద్దరు కూడా షాపు వాళ్ళతో మాట్లాడడంతో షాపు అయినా ఆ ఇదిగోండి మీరు ఈ వస్తువుల్లో ఏదైనా తీసుకోవచ్చు అని చెప్పడంతో ఓ బంగారు గొలుసు మీనా కోసం సెలక్షన్ చేస్తాడు. ఇంకాస్త డబ్బులు పెడితే ఆ డబ్బులు వేసి దాన్ని తీసుకుంటాడు. తీసుకొని చాలా సంతోషంతో మీనా మెడలో ఇది నేను తన పెళ్లి రోజుకి బహుమతిగా మెడలో వేస్తాను, నా భార్య చాలా సంతోషిస్తుంది అని మురిసిపోతూ ఉంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. బాలుకి పెళ్లి రోజు కావడంతో పార్వతమ్మ వాళ్ళిద్దరికీ వాళ్ళ ఉన్నంత స్తోమతలో బట్టలు పెట్టాలనుకుంటుంది. ఇక అదే విషయం.